కువైట్ passport ఎలా ఉంటుందో చూపిస్తాను ఈ వీడియోలో, చూసేయండి. నేను జిరాక్స్ సెంటర్కి అయితే వెళ్తున్నాను, passport జిరాక్స్ చేయించుకోవచ్చుకి. అలానే ఫోటో స్టూడియోకి అయితే వెళ్తున్నాను, ఫోటోలు అనేది తీసుకురావాలా. ఈ వీడియో పూర్తిగా చూసేయండి, చూపిస్తాను.
ఇక్కడికైతే వచ్చేసాను. బయట నుంచి ఇలా ఉంది చూడొచ్చు. లోపలికి వెళ్దాం. ఇలా ఉంది లోపల కువైట్ passport అయితే చూడండి. స్టేట్ ఆఫ్ Kuwait అని రాసింది, నేషనల్ లోగో ఉంది. కింద చూస్తే ఈ సిమ్ అనేది ఉంది. ఈ passport ఇది కొత్తగా వచ్చింది. ఇప్పుడు పాస్పోర్ట్లు మన ఇండియాలో కానీ ఇట్లాంటివి వస్తున్నాయి. ఈ పాస్పోర్ట్లు చూడొచ్చు మీరు. ఈ passport colour blue, Kuwait passport ఇది. బ్యాక్ సైడ్ ఇలా ఉంది. లోపల అయితే చూపించకూడదు. నేనైతే జిరాక్స్ అయితే తీసేసుకున్నాను. ఫోటోషాప్ అయితే వెళ్ళాలా, చూపిస్తాను మీకు. ఫోటోషాప్ దగ్గరికి అయితే వచ్చేసినాను. కొన్ని ఫోటోలు అయితే ఇటు ఉన్నాయి, తీసుకొని ఇంటికి అయితే వెళ్ళాలా. నేనైతే లోపల వెళ్ళి చూపిస్తాను మీకు, చూడండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్బమ్ అనేది పెట్టినారు. ఫోటోషాప్లో అంటే ఆల్బమ్ ఉంటాయి కదా. ఇక్కడ ఫోటోలు తీసేవాళ్ళు మన ఇండియా వాళ్ళే. లోపల వెళ్దాము. ఈ గోడకి బ్లూ కలర్ పెయింట్ వేసేసినారు కదా, అది పర్మనెంట్ కలర్. ఇది చాలా ఇంపార్టెంట్ కలర్. ఇక్కడ ఫోటోలు, ఐడి కార్డు అన్ని దానిలకి బ్లూ కలర్ అని వాడతారు. చిన్న పిల్లలు ఫోటోలు దిగాలన్నా కానీ ఇక్కడ సోఫా సెట్లు అన్ని ఉన్నాయి. నేనైతే ఫోటోలు తీసుకున్నా, ఇంటికైతే వెళ్తున్నా.